నెల్లూరులోని అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉన్న నందమూరి తారక రామారావు పార్కును ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో పూర్తి కాని పార్కు పనులను టీడీపీ అధికారంలోనికి వచ్చిన తర్వాత మంత్రి పొంగూరు నారాయణ సహకారంతో పార్కు పనులను పూర్తి చేసి ఈ రోజు ప్రారంభించడం జరిగిందని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, గిరిధర్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం.
సురేంద్ర వెనక నా ఒక నిమిషం ఆగు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఏదైతే అన్నమయ్య సర్కిల్లో రెండు కోట్ల రూపాయల వ్యయంతో నందమూరి తారక రామారావు గారి పేరుతో పార్క్ ఏర్పాటు. ఈ ప్రాంతంలో ఓ పార్కు ఉండాలని, ముఖ్యంగా మినీ బైపాస్ రోడ్డు కానుకుని ఈ పార్కు అభివృద్ధి చెందాలని ఈ ప్రాంత వాసుల చిరకాల కోరిక, చిరకాల కల. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు మంత్రి పొంగూరు నారాయణ గారు, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, నెల్లూరు నగర మేయర్ అబ్దుల్ అజీజ్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఈ పార్కు పనులు దాదాపు పూర్తి చేసిన పరిస్థితి ఐదేళ్ల ముందే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల్లో ఈ పార్కు ప్రారంభాన్ని నోచుకోలే. అనేక సార్లు స్థానిక ఎమ్మెల్యేగా అనేక ప్రయత్నాలు చేసినా వీలు కానటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఆ యొక్క మిగతా పనులు పూర్తి అయిందే ఈ పార్కు ప్రారంభం వీలు కాదు. ఆ ఐదేళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ మిగతా పనులు పూర్తి చేయాలంటే వీలు కాని పరిస్థితి. ఈనాడు మళ్ళీ ఏదైతే ప్రజలందరూ ఆశీస్సులతో, దేవుడి దయతో, కార్యకర్తల కష్టంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, మళ్ళా పొంగూరు నారాయణ గారు మంత్రి అయ్యారు. అటు పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో నుడా, అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి పనులు నెల్లూరు నగర కార్పొరేషన్ సహాయ సహకారాలతో ఈ పార్కు ఈరోజు వినియోగంలోకి తేవడం జరిగింది. ఇంకా కూడా ఈ పార్కుని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క అభివృద్ధి బాధ్యతని స్థానిక ఎమ్మెల్యేగా తీసుకుంటానని, ఎందుకంటే కేవలం ఈ ప్రాంతంలోనే కాదు, నెల్లూరు నగరంలోనే అతి ముఖ్యమైన పార్కు, నగరం నడిబొడ్డున విశాలమైన పార్కు, ఈ ప్రాంత వాసులు ఏదైతే వాకింగ్ చేయాలంటే అనువైనటువంటి పార్కు, చక్కటి వాకింగ్ ట్రాక్, అదేవిధంగా క్రీడా పరికరాలు, ఇవన్నీ కూడా ఏర్పాటు.
అదేవిధంగా దీనికి సంబంధించి ఈ డివిజన్ కార్పొరేటర్ నూకరాజు జ్యోతిప్రియ, అదేవిధంగా వారి భర్త ఈ division Telugu Desam party incharge Nookaraju Madan Kumar Reddy ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. ఈ రోజు నుంచి పార్కు ప్రజలకి అందుబాటులోకి వచ్చింది. ఏది ఏమైనా ఒక చక్కటి ఆలోచన చేసిన దానికి, ఎందుకంటే నెల్లూరు నగరంలో ఈ ప్రాంతం అనే కాదు, ఏ ప్రాంతంలో కూడా పార్కులు చూస్తే, అభివృద్ధి కార్యక్రమాలు చూస్తే మనకు గుర్తుకొచ్చేది పొంగూరు నారాయణ గారి పేరు. పొంగూరు నారాయణ గారు తాను మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరంలో ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఆ రోజు కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారి సహాయ సహకారాలతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో భూగర్భ డ్రైనేజ్ పథకం కానీ, మంచినీటి పథకం కానీ దాదాపు పదకొండు వందల కోట్లు. ఇలా చెప్పుకుంటూ పోతే ఓ గంట సేపు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి మనస్ఫూర్తిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన మంత్రి పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా అప్పటి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా అప్పటి మేయర్ ఇప్పటి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, దీన్ని సహకరించినటువంటి నుడా కార్పొరేషన్ అధికారులందరికీ, కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజ గారికి, అడిషనల్ కమిషనర్ నందన్ గారికి, నుడా అధికారులకి, ప్రత్యేకంగా దీనికి సంబంధించి రోజువారీ ఏర్పాట్లు పర్యవేక్షించి వేగవంతంగా అందుబాటులో తెచ్చినటువంటి ఏదైతే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శేషగిరిరావు గారికి, అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రాంతవాసులు ఈ రోజు నుంచే ఈ పార్కుని వాడుకోవచ్చు. అదేవిధంగా భవిష్యత్తులో ఇంకా కూడా ఈ పార్క్ అభివృద్ధి చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా అన్ని రకాల బాధ్యత తీసుకుంటారని చెప్పి ఈ పార్కు పూర్తిగా ఈరోజు వినియోగంలో తేవడం జరిగింది. గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారే ఇది ప్రారంభించాల్సి ఉంది. కానీ ముఖ్యమంత్రి గారి పర్యటనలో విశాఖపట్నం నుంచి రాత్రి వారు విజయవాడ వచ్చేటప్పటికి దాదాపు నాలుగు గంటలైంది. కాబట్టి వారు రాక ఆలస్యం అవుతుంది. మరో కార్యక్రమానికి హాజరవుతారు. దీన్ని ప్రారంభించమని పొంగూరు నారాయణ గారు చెప్పిన మాట ప్రకారం ప్రారంభించడం జరిగింది. అందరూ కూడా
ఓకే లోగోలు దొరికితే బాగుంది.
సోదరులు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదే రకంగా వార్డు కార్పొరేటర్ జ్యోతి గారు, అడిషనల్ కమిషనర్ బొమ్మన్ గారు, సోదరులు శ్రీధర్ రెడ్డి గారు, వచ్చిన అందరి పెద్దలకి, ఆనాడు తమ్ముడు శ్రీధర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే ఉన్నారు, ప్రతిపక్షం. ఆ రోజు సత్యనారాయణ గారి సహకారంతో దాదాపు నేను నుడా చైర్మన్ ఉన్నప్పుడు ముప్పై కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. మరి ఆ రోజు మరి మళ్ళీ ముప్పై కోట్ల రూపాయలు రోడ్ల వైపు ఆ రోజు మళ్ళించారు. నాకు ఇంక వేరే మార్గం లేదు. నేను నమ్మిన దేవుని దండం పెట్టుకున్నాను. రెండు రోజులు మళ్ళీ పక్క వెనక్కి వచ్చింది. ఓన్లీ గ్రీనరీకే పెట్టాలి ముప్పై కోట్ల. ముప్పై కోట్లు రావటం, ఈ పార్కు ఈ సెంటర్లో పెట్టాలి, లేకుంటే స్థలమంతా కూడా ఆక్రమణ అవుతుందని చెప్పి ఆనాటి శాసనసభ శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడటం చేయడం చేయండి, చాలా మంచి కార్యక్రమం, వెనక్కి రాకూడదు కదా, ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి చెప్పి నారాయణ గారి ఆశీస్సులు. అదే రకంగా మున్సిపల్ ఆ రోజు చైర్మన్ గా ఉన్నటువంటి అజీజ్ గారితో మాట్లాడి ఇమ్మీడియట్ గా ఈ ఒక్క పార్కే రెండు కోట్ల ఎనిమిది లక్షలు అవుతుంది. దీన్ని ఏం ఈరోజు బాగినాలు మా ఎమ్మెల్యే గారు దీన్ని థీమ్ పార్క్ గా చేయాలనుకున్నాం. థీమ్ పార్క్ అంటే దీంట్లో దాదాపు అరకర కేటాయించాం. ఈ సైడ్ జంతువులు అరుస్తున్నట్టు, సింహం కానివ్వండి, అదే రకంగా అన్ని జంతువులు పిల్లలకి అరుస్తూ ఉన్నటువంటి పార్క్ థీమ్ పార్క్ అంటారు. ఆనాడు టైం లేదు, దాదాపు ఆరు నెలల టైం. ఆరు నెలల టైంలో ఒక పక్క necklace road, N T R necklace road, ఎంతో మంది మంత్రులున్నా నెల్లూరు తిరగాలమ్మ తల్లికి ఒక ఘాటు కట్టేటటువంటి అదృష్టం నాకు వచ్చింది, చాలు నా జీవితానికి. అటువంటిది ఒక మంచి పార్క్ కట్టాం. ఆ పార్క్ని మా చెల్లెలు సోదం ప్రారంభించడం, మా శాసనసభ్యుడు చిన్నప్పుడు ఇద్దరం సైకిల్లో తిరిగాం, ఇద్దరం రిక్షాల్లో తిరిగాం, కలిసి పడుకున్నాం, తిరిగాం. కానీ తాను అదృష్టవంతుడు, నేను దురదృష్టవంతుడు. అయినా పర్వాలే, ఇద్దరు ఎవరెమ్మెల్యే అయినా ఒకటే దాంట్లో వేరే అనుమానం లేదు. ఆ బంధం అలా ఉంది. రెండు వేల పద్నాలుగులో అయితే తను గెలవాలని ఏ పార్టీ ఉన్నా, ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీ కానడా, ఏ పార్టీలో ఉన్నా తాను గెలవాలని చెప్పి నేను కోరుకున్నా మనస్ఫూర్తిగా. అక్కడి నుంచి వరుసగా గెలవటం. మరొక పాయింట్ చెప్పాలని వచ్చాను, కొంతమందికి డబ్బు ఉందని గర్వం, మేము ఎక్కడున్నా గెలుస్తాం, ఎట్టైనా గెలుస్తాం, డబ్బు డబ్బు అనే వాళ్ళకి నా తమ్ముడు ఒక మధ్యరకం కుటుంబం నుంచి వచ్చి బుద్ధి చెప్పాడు అంటున్నాడు. కావాలి నా తమ్ముడు ఇంకా మంచి పొజిషన్లో, ఇంకా మంచి పొజిషన్లో చూడాలని చెప్పినటువంటి నా కోరికని తప్పకుండా నెరవేరుతుంది. నా కోరిక. మీ అందరికీ తెలియజేస్తున్నాను.